చేసుకున్న ప్రమాణాన్ని వదిలేస్తున్నారు. నువ్వు అలాగన్నావు, నువ్వు నన్ను ఇలాగన్నావు, నేను కాపురానికి రాను. పాస్టర్ గారు ఇంకా సంఘానికి ఏం చెప్పుకుంటాడు? భార్య ఏదో బాగోలేదు వెళ్ళిందని అలాగా మోసం చేస్తూ ఉంటాడు సంఘం. సంఘానికి తెలియదా ఆవిడ యాక్షన్ అంతా? పాస్టమ్మ గారి నటన అంతా చూడరు వాళ్ళు. దేవుడు మార్గం ఏంటో ఆవిడికి తెలియటం లేదు. అత్తమానికి చీటికి మాటికి గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది. దేవుడు మార్గం ఏంటి? ఇక ఎప్పుడు భార్యాభర్తలు ఎడబాయకూడదు, అది దేవుడు మార్గం. పెళ్లి చేసుకుంటే, లేకపోతే పెళ్లి చేసుకోకుండా ఉండాలని రాస్తుంది. మొన్న ఒక ఆయన నన్ను కలిసి ఓ పాస్టర్ గారు అంటున్నాడు, నన్ను దేవుడు అండి భార్యని పిల్లల్ని వదిలేయమన్నాడు, ఇంకా నన్ను అలా ఒంటరిగా ఉండిపోమన్నాడు అంటున్నాడు. నీకు దెయ్యం చెప్పిందేమో అన్నాను నేను. నీకు దేవుడు చెప్పలేదు, దెయ్యం చెప్పిందేమో. నేను పెళ్లి చేసుకోవద్దన్న అని ముందు చెప్పాలి. నువ్వు నాకు నీకు పౌలుకున్న కృప నీకు ఇస్తాను, నువ్వు అలా ఉండిపోని. పెళ్లి చేసుకున్నాక ఇద్దరు పిల్లల్ని కన్నాక వదిలేయమన్నాడు ఆ దేవుడు. నీకు దెయ్యం చెప్పిందని చెప్పాను. దేవుడు అంటే ఇంక నా భార్యతో మాట్లాడొద్దన్నాడు, కాపురం చేయొద్దన్నాడు, ఇలా ఒంటరిగా ఉండిపోమన్నాడు. అలాంటి గారు ఉన్నారండి. అలాగే అండి. ప్రియులరా, దేవుడు మార్గాల కోసం ప్రార్థన చేసుకోండి. ఆయన మార్గములట అగోచరములు, ఆయన తీర్పులు శోధింప అశక్యములు. ఆయన మార్గం తెలుసుకుని మనం నడుచుకుంటే మన మీద దేవుడి కటాక్షం శాశ్వతంగా ఉండిపోతుందండి. దేవుడి కటాక్షం మన మీద అలా శాశ్వతంగా ఉంటేనే కదా మనం మోక్షానికి వెళ్తాం, ఆ నిత్య జీవంలోకి, పరలోకానికి. మన మీద ఆ కటాక్షం లేకపోతే మనం ఎలా వెళ్తాం? నా మీద కటాక్షం కలిగింది, ఇంకా అలాగా కలుగు నిమిత్తమే నాకు నీ మార్గాలు తెలుపు అన్నాడండి. దేవుడు మార్గాలు బాగా తెలుసుకుని ముందు మనం నడుచుకోవాలి, తర్వాత సంఘాన్ని నడిపించాలి. ఇల్లు కట్టకుండా తన కుటుంబాన్ని పాలించకుండా సంఘాన్ని పాలించకూడదట పాస్టర్ గారు. పాస్టర్ గారికి ఉండవలసిన అర్హతలన్నీ తిమోతి పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి 7 వచనాలు చదివితే ఒక పాస్టర్ గారికి ఉండే అర్హతలు రాశారు. తర్వాత కిందకు వచ్చి చూస్తే పరిచారకులు, సంఘంలో పరిచారకులు ఉంటారు, వాళ్ళ అర్హతలు రాశారు.
కుటుంబాన్ని ఏలకపోతే సంఘాన్ని ఏలకూడదటండి. కొంతమంది పాస్టర్ గారే సేవ చేస్తాడు, పాస్టర్ అమ్మగారు ఎప్పుడు తినేసి ఇంట్లో కూర్చుంటుంది, అస్సలు సేవ ఉండదు, ఏముండదు. ఇంకా ఆవిడ తింటే ఆయన సంపాదించిన అన్నీ కాపలా కాసుకుంటూ కూర్చోవడమే. అలాంటి పాస్టర్ అమ్మగారు కూడా ఉన్నారు. పిల్లలు ఇంకా ఎంత బస్టులో అండి. ఒక పాస్టర్ గారు కొడుకుని చెట్టుకేసి కొడుతున్నారు, పాస్టర్ గారిని పాస్టర్ అమ్మగారిని కూర్చోబెట్టి సంఘస్థులు. ఇదెంత ఘోరం చూడండి. చెట్టుకు కట్టేశారు ఆయన్ని, కొడుకుని, పాస్టర్ గారి కొడుకుని. పాస్టర్ గారిని పాస్టర్ గారిని పిలిపించి వాళ్ళిద్దరి ముందు వాడిని కొడుతున్నారండి. ఎందుకంటే వాడు ఆడపిల్లల బాత్రూంలోకి వెళ్ళి కెమెరాతో ఫోటోలు తీశాడట. ఆ బూత్ బొమ్మల్ని మళ్ళీ ఆడికి వీళ్ళకి వాళ్ళకి పంపాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే పాస్టర్ గారి కొడుకే తీశాడు. కట్టేసి ఎవరి పిల్లల్ని అలాగా ఫోటోలు తీశాడో వాళ్ళే చిత కొట్టేసారు పాస్టర్ గారిని ఎదురుగా పెట్టి. ఎంత ఘోరం అండి. ఏలీ కొడుకులు గుర్తు రావడం లేదా? సంఘంలో వాళ్ళు తెప్పించాలి. పాస్టర్ గారు పిల్లల్ని సరిగ్గా నడిపించడం, వాళ్ళ మార్గం ఏంటో వాళ్ళ పిల్లలకి తెలియదు. యెహోవా ఎరగని వారట ఏలీ కుమారులు. అందుకే కుటుంబం శపించబడింది. నీ పిల్లలు ప్రభు శిక్షలో బోధలో పెంచాలి. నీ తర్వాత వాళ్ళు నీ ప్రభుకి నీతో కలిసి సేవ చేయాలి. అలా చేయకపోతే సేవ ఆ పిల్లలకి నువ్వెందుకు దేవుడు డబ్బులన్నీ ఆడికి పెడుతున్నావు? ఆడు తినే ఆహారం దేవుడిది, ఆడు కట్టుకునే బట్టలు దేవుడి, ఆడు స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టే ఫీజులన్నీ దేవుడి, ఆడేమో ఇష్టానుసారంగా తిరుగుతాడు. నువ్వు అలా పెంచుతున్నావు. దేవుడు ఒక రోజు లెక్క అడగడా? దేవుడు లెక్క అడగడా? అది ఎంత లోపం! ఎందుకు ఇన్ని తప్పులు కనిపిస్తున్నాయి పాస్టర్ గారులు అంటే ముందు ఆయన బుద్ధి రాలేదు. దేవుడులోనే బుద్ధి జ్ఞానాలు అనే ఆ సంపదట ఆయనలో గుప్తమై ఉందని కొలసి పత్రిక 2:3 ఉంది. ఆ బుద్ధి జ్ఞానముల సంపద అంతా యేసులో గుప్తం అయిపోయింది. ఆ యేసులోంచి రావాలి, జ్ఞానం కూడా రావాలండి. బుద్ధి వస్తే నువ్వు పవిత్రంగా ఉంటావు, జ్ఞానం వస్తే దేవుడికి మంచిగా సేవ కూడా చేయగలుగుతావు. ఆయన మార్గాలు తెలుసుకుంటే ప్రియులారా, నీ మీద దేవుడి కటాక్షం ఎప్పుడు ఉంటుంది. దేవుడు తీర్పులు కూడా అగోచరములని రాయబడింది. మనం ఎలా నడుచుకుంటే మనం ఇత్తిందే కోయిస్తాడు దేవుడు. మనం ఏమిత్తితే దాన్ని కోయిస్తాడు దేవుడు. తీర్పు తీరుస్తాడు దేవుడు.
ప్రతి పాస్టర్ గారికి తీర్పు అనే భయం ఉండాలండి. ఫెలిక్స్కి తీర్పు గురించి మాట్లాడితే పౌలు భయమేసిందంటండి అతనికి. ఈ రోజున పాస్టర్ గారికి తీర్పు ఉందనే భయం ఉండటం లేదు. నేను ఏమిత్తితే కొయ్యవలసి వస్తుందని తెలియటం లేదు. ఆ పాస్టర్ గారు తన కూతురికి ఎలాగా మాట్లాడాడో వాక్యానికి విరుద్ధంగా, అల్లుడి విషయంలో ఎంత పక్షపాతంగా మాట్లాడాడో, దేవుడండి ఎలాంటి తీర్పు ఇచ్చాడంటే, మీ అమ్మ ఆయన అల్లుడితో అంటున్నాడు, నీ అమ్మ ఉండకూడదు, మీ నాన్న మీ తమ్ముళ్ళు ఉండకూడదు, నీ చెల్లు ఉండకూడదు, ఇలా తీర్పిచ్చాడు. ఓ పాస్టర్ గారు దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళ కోడలు అలాంటిదే వచ్చేసిందండి. 3 నెలల్లో అమ్మని నాన్నని తమ్ముళ్ళు అందరిని బయటికి పంపించేసి తనే కూర్చుంది. అవును, దేవుడు మరి తిను కూతురికి ఇచ్చాడు కదా అల్లుడికి తీర్పు, అందు కొడుకు విషయంలో దేవుడు అలాగే చేశాడు. వాళ్ళ నాన్ని కొడుకే కొట్టేసి బయటికి పంపాడండి. మరి అతను పంపేమన్నాడు కదా తల్లిని, అందుక కొడుక్కి దేవుడు అలాంటి తీర్పు, ఏమి ఇత్తుతే అది కోయవలసి వస్తుంది. మాస్టర్ గారు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు తీర్పు తీరుస్తాడనే భయం మీకు ఉండాలి. మీరు ఏమి ఇత్తితే అది ఒక రోజున దాని పంట కోయవలసి వస్తుందండి. అందరు లేచి నిలబడండి. మీరు బాగా ఆ వాక్యాన్ని ధ్యానం చేసుకోండి. ఇంకా మీకు ఎన్నో సంగతులు దేవుడు మీతో మాట్లాడతాడు. ఒక్క 3 నిమిషాలు చేతులు జోడించుకుని హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకోండి. దయచేసి ఒక్క 3 నిమిషాలు హృదయపూర్వకంగా కళ్ళు మూసుకుని మీకోసం ప్రార్థన చేసుకుని, మాకు బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి, మీ మార్గాలు తెరపండి, మీ మార్గంలోనే నన్ను నడిపించండి, నువ్వు తీర్పు తీర్చే దేవుడివని ఆ భయం నాలో పెట్టండి నాయన.
ఈ యొక్క సమయం ద్వారా మన యొక్క హృదయాలను మనం పరిశుద్ధపరచుకుందాం. ఆయన మీద మనం విశ్వాసం కలిగి ఉండేవారుగా, మన హృదయాలతో దేవుడు మాట్లాడే రీతిగా మరి ఈ యొక్క సమయాన్ని, ఈ యొక్క సమయంలో ఆయన తట్టు మన హృదయాలను తిప్పుదాం. మనము మన సొంత శక్తిని నమ్ముకొని మనం సేవ చేస్తున్నామేమో, మనము ఆయన మీద ఆధారపడి సేవ చేసేవారుగా ఉండాలి. ఆయన మీద మాత్రమే మనం విశ్వసించేవారుగా ఉండాలి. ఆయన నామానికి మహిమ తెచ్చేవారుగా మాత్రమే మనం ఉండాలి. మన యొక్క హృదయాలను ఆయన వైపు తిప్పుదాం. ఆయన మన హృదయంతో ఆయన మాట్లాడే వరకు ఆయన మనం వేచి చూద్దాం. ఒక్క కొద్ది నిమిషాలు ఆయన యొక్క సన్నిధిలో గడుపుదాం. స్తోత్రం నాయనా, నీకు వందనాలు. పరిశుద్ధుడా నీకే వందనాలు. సర్వాధికారి నీకే వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం నాయన. ఇంకను నాయన నీ కోసం సేవ చేసేవారుగా ఉంచుకోండి. ఈ భూరీత్యా కాదు కానీ నాయన మరి పరలోకరీత్యా మేము సేవ చేసేవారుగా ఉంచుకోమని అడుగుతున్నాం ప్రభావ, మీకు వందనాలు. నీ యొక్క ఆత్మతో మమ్మల్ని నింపమని అడుగుతున్నాం ప్రభావ, మీకు వందనాలు నాయన. మరి మేము చేసే సేవ ద్వారా నాయన అనేక మంది రక్షింపబడే కృపను మాకు దయచేయమని అడుగుతున్నాం ప్రభావ, మీకు వందనాలు. నీ కోసం మాత్రమే మేము జీవించే వాళ్ళకి కృప దయచేయండి. ఇంకా ప్రార్థనలో ఉందాం. స్తోత్రం నాయన, నీకు వందనాలు. పరిశుద్ధుడా నీకే వందనాలు. సర్వాధికారి నీకే వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం నాయన. యేసయ్య నీకే వందనాలు, స్తోత్రం నాయన, స్తోత్రం. అలాగే ప్రార్థనలో ఉండండి. మరి విత్తబడిన వాక్యం మన హృదయాల్లో ఫలింపచేసేలాగా, ఇంకను మన యొక్క సేవ విధానం మనం మార్చుకునేలాగా, ఇంకను జరగబోయే సెషన్లన్నీ కూడా మన యొక్క ఆత్మీయ జీవితం దాని ద్వారా బలపడేలాగా మనం ప్రార్థన చేద్దాం. మన మధ్యన ఉన్న యేసురత్న గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా ఆయన ఆహ్వానిస్తున్నాను.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసు ప్రభువానికి స్తోత్రాలు. మీ ప్రియులు నీ దాసులు సుధాకరిగా నిలబెట్టుకుని దైవజనులకు లక్షణాలు, వారు చేసే బోధ, వారికి అందించే విధానం, మేము ఎలాగా నీ నుండి ఆశీర్వాదాలు పొంది లోకములో నైనా నీ ప్రజలకు ఎలాగ బోధిస్తున్నాము, అనేకమైన ఆత్మీయ విషయాలను మీరు మాతో మాట్లాడారు. దేవానికి స్తోత్రాలు. నైనా మీలో ఉన్న ఆ బుద్ధి దైవజనులు మా అందరికీ అనుగ్రహించి ఎల్లప్పుడూ నిజం మాట్లాడుతూ సత్యం పలుకుతూ సత్య సువార్తను ధైర్యంగా బోధించే యోధుల వలె మా అందరినీ వాడుకొనమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
ఈ కార్యక్రమాన్ని వర్తించిన ప్రియ సోదరి Rebekah గారిని, నడిపిస్తున్న నీ కుమారులను, వెంగి వచ్చిన నీ దాసులను, కొడువచ్చిన మరి దైవజనుల సమమంతటిని దీవించండి. భోజనాలకు వెళ్ళి రెండవ సెక్షన్లో తిరిగి పాల్గొని భాగ్యము దయచేయమని మమ్మల్ని మా కుటుంబంలోకి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు దీవించిన నామమున ప్రార్థించబడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రిని. ఆమేన్.
మంచిదండి. మరి ఇక మొదటి సెక్షన్ ముగించబడింది. రెండో సెషన్ ఇక్కడి నుంచి ఒక అరగంట బ్రేక్తో మరి మళ్ళీ మీరు అందరూ లంచ్ చేసి రావాల్సిందిగా తెలియజేస్తున్నానండి. మరి మరొక సెక్షను ఇప్పుడు ప్రస్తుతం టైం 1:25 అవుతుంది, అంటే 1:30. మనం అలా చూసుకున్నట్లయితే 2:00కల్లా ఈ సెషన్ మొదలవుతుంది, రెండో సెషన్.